अनुरोध है कि आंध्र की लोकसभा की पच्चीस की पच्चीस सीटें और विधानसभा में टू थर्ड से ज्यादा मेजोरिटी हमारे एनडीए अलायंस को दीजिए। चंद्रबाबू नायडू जी को मुख्यमंत्री बनाइए, मोदी जी को प्रधानमंत्री बनाइए।
మిత్రులారా, నేను ఇక్కడి నుంచి తెలంగాణ వెళ్తున్నాను. తెలంగాణలో కూడా కమల వికాసం జరగనుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా మీరు ఇరవై ఐదుకు ఇరవై ఐదు పార్లమెంట్లు సీట్లు ఇవ్వండి. అసెంబ్లీలో రెండింత మూడింతల సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయండి. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఆర్థిక ప్రగతి సాధిస్తుంది.
अंत में मेरा एक पर्सनल अपील है,
మీ అందరితో నా ఒక, ఒక చిన్న అప్పీల్ చేస్తున్నా.
ये सत्या जो है मेरा बहुत अच्छा दोस्त है, इसको जोर से जिताइएगा।
మిత్రులారా, మీ అందరికీ నా చిన్న వినపం ఏమంటే, ఇక్కడ ఉంటున్న ఈ satyakumar నాకు చాలా దగ్గర వాడు, కావాల్సిన వాడు. అందుకని ఇతను సమర్థించి గెలిపించి పంపాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటున్నాను.
हमारे सांसद आगे आइए, हमारे सांसद मोदी जी का साथ देने के लिए संसद में भेजिए, ये सीट की चिंता हम करेंगे।
అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోదరుడు బీకే పార్థసారథి కూడా మీరు గెలిపించి మోడీ గారి పార్లమెంటుకు పంపండి. ఈ పార్లమెంటు బాగోగుల గురించి, అభివృద్ధి గురించి మేము చూసుకుంటాం.
अंत में मैं आंध्र की सभी जनता को दो हाथ जोड़कर रिक्वेस्ट करता हूं, तेलुगु देशम, जनसेना और भारतीय जनता पार्टी को प्रचंड बहुमत से जिताइए और आंध्र प्रदेश का विकास मोदी जी और चंद्रबाबू के हाथ में दीजिए।
మిత్రులారా, మీ అందరికీ నేను చేతులెత్తి జోడించి విన్నవించుకుంటున్నది ఏంటంటే, మీరు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారి పార్టీలైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని సమర్థించి ఒక ప్రచండమైన మెజారిటీతో గెలిపించండి. ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం అభివృద్ధి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు.
भाई और बहनों, इतनी